Avatar Meher Baba key జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా అన్నారు, నేనే రాముడను, నేనే కృష్ణుడను, ఇది అది కూడా అన్నీ నేనే. ఇప్పుడు నేను మెహర్ బాబాను. నిజానికి అనాదిగా ఆరాధింపబడుతూ, ఉపేక్షించబడుతూ మరియు నిత్యం స్మరింపబడుతూ విస్మరింపబడే ఆ సనాతనుడను నేనే. నేడు ఈ రక్త మాంసాలతో కూడిన మానవ రూపంలో వచ్చాను. అంతేకాక ఎవరి గతాన్ని ఆరాధిస్తూ స్మరిస్తారో, ఎవరి వర్తమానాన్ని విస్మరించి మరచిపోతారో, ఎవరి భవిష్యత్తు ఆగమనం కొరకు ఆతృతగా తపనతో ఎదురు చూస్తారో ఆ దివ్య సనాతనుడను నేనే అన్నారు అవతార్ మెహర్ బాబా.